नहीं नहीं करना है तदवीर करना है नहीं है मैं आपको तो डरा नहीं रहा हूं बेदार कर रहा डरने की जरूरत नहीं है अल्लाह ताला कुरान करीम में फरमाता है जक्का तो लिहाजा जो कान मौके के साथ सही फैसला करती है वो रहती है अपनी जिम्मेदार इमाम भी एक इंसान है उससे भी गलती हो सकती है अगर मुझसे कुछ गलती हो जाए तो कभी ونمارق مصفوفة وثاب مبثة الله اكبر صدق الله العظيم

నగర్ పట్టణ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఈ రంజాన్ ప్రత్యేకమైనది ఎందుకంటే పది సంవత్సరాల నిరంకుశ పాలన నుంచి స్వేచ్ఛగా ప్రజలు మెలిసి పండుగలు చేసుకునే వాతావరణం మళ్ళీ ఒకసారి వచ్చింది కాబట్టి ఈరోజు వేల సంఖ్యలో అన్ని పార్టీలకు మతాల కులాలకు చెందిన వాళ్ళు ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటూ ఈ రంజాన్ పండుగను ఘనంగా జరుపుకుంటా ఉన్నారు ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా మైదానంలో హిందూ సోదరులందరూ కూడా వచ్చి రంజాన్ పండుగ శుభాకాంక్షలు నమాజ్ చేసి బయటికి వస్తున్న ముస్లిం సోదరులకు చెప్పడం ఇదంతా చూస్తే మొత్తం భారతదేశంలో కూడా ఇట్లా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా అన్ని కులాలు మతాలు కలిసి పండుగలు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ తెలంగాణ తలరాతను మార్చుకున్నాం అలాగే భారతదేశ తలరాతను మార్చుకునే సమయం ఆసన్నమైంది అందుకు మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి నగర్ పార్లమెంట్ మహబూబ్నగర్ ఏర్పాటు ప్రత్యేకించి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎందుకంటే పర్వదిన సందర్భంగా మన ముస్లింల యొక్క వారి భక్తి భావాలు వారి యొక్క క్రమశిక్షణ ఈరోజు మనందరికీ ఒక చిహ్నంగా ఉండి ఈరోజు ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ

పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రతి ఒక్క ఈ దగ్గర ఇవాళ ముస్లిం సోదరులను వాళ్ళు అంటే నెల రోజులు ఉపవాసం ఉండి మరి రోజు దీక్షతో వాళ్ళు చేసినటువంటి పండుగ ఈరోజు రంజాన్ పండుగతో ఆ నెల రోజుల దీక్ష పూర్తయితుంది సందర్భంగా వారిని అందరినీ కూడా శుభాకాలు పెద్ద ఎత్తున పండుగ రంజాన్ పండు ప్రతి ఒక్కరి పండుగలకు దసరా పండుగ దసరా పండుగ కానీ రంజాన్ పండుగంగా ఒక కలిసిమెలిసింపేటటువంటి భావన ఉందో అందరూ కూడా కలిసి ఒక ఐక్యమంతంగా ఈ భారతదేశం యొక్క अंज़ा पंज शुभा పండుగలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతి పండుగ వైభవంగా జరుగుతూ ఉంది మతాలకు అతీతంగా అన్ని పండుగలు కూడా అద్భుతంగా జరగడం ముఖ్యంగా రంజాన్ పండుగ అనగానే తెలంగాణ రాష్ట్రం రాకముందు రంజాన్ పండుగ అనగానే రకీలతో వన్ ఫార్ట్ ఫోర్ శిక్షలతో నిర్బంధాలతో గొడవలతో జరిగే భయభ్రాంతులతో ఉండేది ఎప్పుడే బయట కానీ గత పది సంవత్సరాల నుంచి ఏ చిన్న పొడవు లేకుండా ఏర్పాటు చేస్తూ రంజాన్ పండుగ సందర్భంగా ఒక్కొక్క పండుగకు ఇంకొక పండుగ మార్చే లోపల ఒక్కొక్క మైనార్టీల గురించి సంక్షేమం గురించి ఈద్గాలు కావచ్చు దర్గాలు కావచ్చు కబ్రస్థానం కావచ్చు మైనార్టీ స్కూల్స్ కావచ్చు ఇంకా అనేక రకాలుగా వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడడానికి అనేక సంక్షేమ ఈరోజు చేయడం జరిగింది అన్ని పండుగలు హిందూ ముస్లింలు కలిసి కలిసిమెలి చేసేటువంటి పండుగ హిందూ ముస్లిం బాయ్ బాయ్ గంగా జన తైజీబ్ అని నామమాత్రంగా ఆనాడు ఉండేది ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వచ్చి నిజమైన మరి ఈ పవిత్ర మాసం సందర్భంగా ఇంకా ఉండాలని మంచిగా వర్షాలు పడి ప్రతి కుటుంబం మంచిగా ఉండాలని కలిసిమెలిసి సోదర భావంతో అందరి కలిసిమెలిసి ఉండాలని ఆ భగవతిని ప్రార్థిస్తున్నాం పవిత్రమైనటువంటి రంజాన్ మాసం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ఉల్ ఫితర్ రంజాన్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ కూడా ముస్లిం సోదర సోదరి మనులకు మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతదేశం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక గంగా ై ప్రతీక మన భారతదేశం అదే సోదర భావంతో మనందరం కూడా మెలగాలని అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో శాసనసభ్యులు ఎన్ఎం రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మేద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పండుగ సందర్భంగా ఈద్గా వద్ద మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా అందరూ హిందూ బంధువులందరూ ఇక్కడికి వచ్చి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు